నేను మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో డెప్యూటీ డైరెక్టర్గా చేస్తుండేవాడిని సో ఇప్పుడు కోచింగ్ పైన ప్యాషన్తో రైట్ నౌ కంప్లీటింగ్ కంప్లీట్లీ ఇంటూ సివిల్ సర్వీసెస్ ట్రైనింగ్ అనమాట అండ్ మా అకాడమీ నుంచి ఇప్పటిదాకా ట్వంటీ ట్వంటీ వన్లో అకాడమీ ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా వీ గోట్ అరౌండ్ సిక్స్టీ ఎయిట్ ర్యాంక్స్ అనమాట సో అదే ఫోకస్తో మేము ముందుకు వెళ్తున్నాం అండ్ ఎస్ మా మిషన్ ఏంటంటే అండ్ అలాగే బై ట్వంటీ థర్టీ వీ వాంట్ టు క్రియేట్ వన్ ఫిఫ్టీ ఐఏఎస్ అండ్ వన్ ఫిఫ్టీ ఐపీఎస్ ఆఫీసర్స్ ఫర్ ద కంట్రీ సో ఈ కాంటెక్స్లో ఏంటంటే ఎస్ వీ ఆల్సో హ్యావ్ నౌ అసోసియేటెడ్ విత్ ఆర్ గ్రూప్ ఆర్ గ్రూప్కి ఇంట్రడక్షన్ అవసరం లేదు మన తెలుగు స్టేట్స్లో దే ఆర్ నోన్ ఫర్ దేర్ బ్రాండ్ క్వాలిటీ అండ్ ఎవ్రీథింగ్ సో దాట్ హ్యాస్ గివన్ అస్ ఏ న్యూ లీష్ ఆఫ్ ఎంతూజియాజమ్ అండ్ రైట్ నవ్ వి ఆల్సో ఫోకసింగ్ ఆన్ స్కేలింగ్ అప్ మా మా టీమ్స్ కానివ్వండి మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి అండ్ అదర్ సపోర్ట్ సిస్టమ్స్ అంతా కూడా నౌ వీ హ్యావ్ గోట్ ఎ న్యూ లీష్ ఆఫ్ సో ఫస్ట్ థ్యాంక్స్ గోపీచంద్ గారు ఫర్ యాక్సెప్టింగ్ మై ఇన్విటేషన్ అది వెరీ షార్ట్ నోటీస్ యాక్చువల్లీ సో లక్ ఏంటంటే సార్ ఈజ్ నాట్ ట్రావెలింగ్ సో దట్ ఈస్ వెరీ వెరీ అంటే ఈరోజు ఆస్పీషియస్ డే అని చెప్పారు అందుకోసము యాక్సెప్ట్ చేశారు అలాగే అజయ్ మిశ్ర సార్ కూడా సో ఏది అడిగినా ఇంతవరకు సార్ కాదని లేదు నాకు దట్ ఈస్ ఐఎమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ టు హిమ్ ఎందుకంటే వారికి కూడా కొంచెం అనుబంధం ఉన్నది అంటే మీన్ యాజ్ ఏ గవర్నమెంట్ అఫీషియల్ వెరీ పాజిటివ్ ఆఫీసర్ సో గోపీచంద్ గారికి నా రిలే ఎన్నో ఎంతోమంది అంటే ఒలింపిక్ మెడలిస్ట్ వచ్చారు రాబోతున్నారు ఇంకా సో ఇంకా ఆ ఫెసిలిటీ కన్స్ట్రట్ చేయడం అనేది ఇట్స్ మై అంటే లక్ అనుకుంటాను ఎందుకంటే సో ఆల్వేస్ ఐ ఫీల్ దట్ ఐఎమ్ బ్లెస్డ్ టు హ్యావ్ పీపుల్లా అంటే అసోసియేషన్లా ఉంటుంది సో గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైన్ అని చెప్పగలుగుతాను రాదర్ మా క్లైంట్ కాంట్రాక్టర్ రిలేషన్ ఏ ఒక్క రోజు కూడా లేదు మేము వి నెవర్ హ్యాడ్ నేను కాంట్రాక్టర్ ఏ రోజు చూడలేదు వారు నేను క్లయింట్ ఐ వుడ్ స్టార్ట్ బై థ్యాంకింగ్ gcmd not as a formality see in the first stage of my career i was successful in getting at the same level at which i was 40 years back so that is more satisfying and uh, i have interacted with this organization for last two days and i can say that uh, out of the three four Coaching institutes, I will call them. First, we'll start with uh, any other better term. This is the best which I have found. The I way know. they are. So, on his uh, mission, he took a big step in Bhavisnath uh, with the kind of partnership that he has with Dr. Seneca. I think it's a wonderful thing. Uh, it's great to see this journey of art reflections come to a stage where they're able to help more.